ఫిబ్రవరి 24 మనకు మాఘ పౌర్ణమి. ఇది అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటేనండి మనకు శనివారముతో కూడి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా మీరు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. మీరు కోరుకున్న కోరిక ప్రతిదీ కూడా నెరవేరుతుంది. మీరు కోరుకున్నది మీ సొంతమైపోతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మాఘ పౌర్ణిమ తిథి రోజున చక్కగా మీరేంటంటే బెల్లంతో ఈ పరిహారం చేయండి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. magha pournami చాలా శక్తివంతం అయినది, అలానే కాకుండా చాలా శక్తితో కూడి వస్తుంది. కాబట్టి ఈ రోజున మనం ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కోరికల అంటే మనం ఇప్పుడు కోరుకున్న కోరిక తీరాలన్నా, మన కోరికల పరంగా మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలన్నా సరేనండి, ఈ బెల్లం పరిహారాన్ని మీరు ఆచరించండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా భూములు బంగారంతో పాటు మీ కోరికల్ని కూడా తీర్చుకోవటానికి, మీరు కోరికల నుంచి బయటపడటానికి ఈ magha pournami రోజు బెల్లం పరిహారాన్ని అయితే తప్పకుండా ఆచరించాలని మనకు పండితులు చెబుతున్నారనమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం ఏంటంటే magha pournami తిథి రోజున మర్చిపోకుండా బెల్లం పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించాలని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. బెల్లం ఎక్కువగా స్వీట్లు తయారు చేసే అంటే పదార్థాలలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపేస్తుందన్న విషయం చాలా మందికి తెలియదన్నమాట. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వలన డబ్బు కొరత అనేది అధిగమించవచ్చు అని మనకు పండితులు చెబుతున్నారు. దీనితో పాటు ఏంటంటేనండి చక్కగా ఉద్యోగం, వ్యాపారాల్లో ఏంటంటే మంచి పురోగతిని పొందవచ్చు, గౌరవాన్ని కూడా పొందవచ్చు అని మనకు జ్యోతిష్య శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు magha pournami తిథి రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే మనకు అదృష్టం కలిసి వస్తుందో అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అందులో బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి అంటే మనం పౌర్ణమికి ఏంటంటే అమ్మవారికి చిన్న బెల్లం ముక్కని ఖచ్చితంగా సమర్పించాలి. బెల్లంతో పాటు 2 యాలకులను అమ్మవారి పటం ముందు ఉంచితే ఆ అమ్మ మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. లేదంటే బెల్లంతో చేసిన ఏదైనా తీపి పదార్థాన్ని లక్ష్మీదేవికి నివేదన చేసిన ఆ అమ్మవారు మనపై వరాల జల్లుని కురిపిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పూజ గదిలో మనము ఈ యొక్క magha pournami తిథి రోజున మర్చిపోకుండా రాగి చెంబులో బెల్లం నీళ్లను తీసుకుని అందులో తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచండి. పూజ అంటే పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా ఏంటంటే తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న కొన్ని రకాల దోషాలు, సర్పదోషాలతో పాటు నాగదోషాలు కూడా తొలగిపోతాయి. చక్కటి యోగము ప్రాప్తిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితము అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. పౌర్ణమి తిథి రోజు చక్కగా ఏంటంటేనండి మీరు లక్ష్మీదేవికి ఏంటంటే తమలపాకులు మరియు బెల్లాన్ని ఏంటంటే నైవేద్యంగా తమలపాకుల మీద పెట్టి అమ్మవారికి సమర్పిస్తే మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే మీకు లక్ష్మీ కటాక్షం కూడా కలిగే అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథంలో రాయబడింది. ఒక చిన్న బెల్లం ముక్క ఏంటంటేనండి మన జీవితాన్ని చాలా వరకు కూడా మార్చేస్తుందన్నమాట. మనకు అష్ట ఐశ్వర్యాలను కలిగించేలాగా చేస్తుంది. అలానే కాకుండా చాలా అభివృద్ధిని కూడా తీసుకొస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మనం బెల్లంతో ఏ పరిహారం చేసినా అమ్మవారికి సమర్పించినా, అలానే కాకుండా బెల్లము అనేది ఏంటంటే నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం అన్నమాట. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థంతో పాటు నివేదన అంటే భగవంతుడికి తొందరగా నివేదన అయ్యే పదార్థం బెల్లం అన్నమాట. ఎందుకంటే మాఘ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవికి పౌర్ణమి తిథి అంటే చాలా ఇష్టం అనమాట. ఏ పౌర్ణమి తిథి వచ్చినా సరేనండి లక్ష్మీదేవికి ఖచ్చితంగా ఏంటంటే ఆవునేతితో దీపారాధన చేయటం, బెల్లంతో చేసిన పరమాన్నన్నాన్ని సమర్పించడం, ఇలాంటివి చేయాలి. ఒకవేళ కుదరని పక్షాన ఏంటంటే బెల్లం 2 యాలకులను చక్కగా తమలపాకులో పెట్టి అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తే మన జాతక దోషాలు తొలగిపోతాయన్నమాట. ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మీకు అప్పుల బాధలున్నాయి, అధికంగా సమస్యలున్నాయి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏం చేస్తే మా అప్పులు తీరుతాయి, మా కష్టాలు తీరుతాయో కూడా మాకు తెలియదండి అని కనుక మీరు బాధపడుతున్నట్టయితే, ఇబ్బంది పడిపోతున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా కనుక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా బెల్లంతో ఇలా చేస్తే భూలాభం, బంగారం, అలానే కాకుండా వాహన లాభం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి కృపా కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా మనం సంతోషంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. మనకు ఫిబ్రవరి 24వ తేదీ ఏంటంటే శనివారముతో కూడి పౌర్ణమి తిథి వస్తుంది. అత్యంత శక్తివంతమైన ఈ పౌర్ణమి తిథి రోజున కనుక ఈ పరిహారం చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ముందుగా ఏంటంటేనండి అప్పు గురించి చెప్పుకుందాము. మానవ జీవితంలో అప్పు అనేది సర్వసాధారణంగా ఉంటుందన్నమాట. అప్పుని తీర్చుకోలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలి, అప్పుల నుండి బయటపడాలి, అప్పు అనేది ఉండకూడదు. అప్పు మా జీవితాన్ని చాలా వరకు కూడా అతలాకుతలం చేసింది. అలానే కాకుండా అప్పుతో మేము చాలా ఇబ్బంది పడిపోయి ఏం చేయాలో అర్థం కాక ఉన్నది మొత్తం అమ్ముకుంటున్నాము అని చాలా ఇలా రకరకాలుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చక్కగా ఈ పౌర్ణమి తిథి రోజున ఈ ఒక్క పరిహారం అండి. ఇది ఒకే ఒక్క పరిహారం కానీ మన జీవితాన్ని ఎంతలాగా మార్చి మన అప్పుని అంటే తీర్చేస్తుందన్నమాట. మనం ఏంటంటే బెల్లం పరిహారం నిజంగా ఇంత మంచి ఫలితం తెచ్చిపెట్టిందా అన్న ఒక ఏంటంటే ఆలోచనలో పడిపోతామని చెప్పొచ్చు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే పౌర్ణమి తిథి రోజునండి మాఘ పౌర్ణమి కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా అండి మనం తలస్నానం చేయాలి. అంటే ఇంట్లో వాళ్ళందరం కూడా తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత ఏంటంటేనండి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. సూర్య భగవానుడికి నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వాలి. ఆ తర్వాత శ్రీమన్నారాయణ్ణి కూడా మనం పూజించుకోవాలి. ఆయన యొక్క అనుగ్రహం కూడా మనకు ఉండాలన్నమాట. శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే గనక ఇప్పటి నుంచి కాదు, పురాతన కాలము నుంచి కూడా సూర్య నమస్కారాలు, సూర్యుడిని ఆరాధించడం, మాఘ పౌర్ణమి తిథి రోజున స్నానం కార్యక్రమం చేయటం ఇవన్నీ కూడా పురాతనము నుంచి వస్తున్నాయని చెప్పటం జరుగుతుందన్నమాట. ఈ రోజున శ్రీమన్నారాయణ్ణి పూజించటం వల్ల, లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల, సూర్యుణ్ణి పూజించుకోవటం వల్ల జీవితంలో ఉండే ఎత్తు అంటే గళ్ళ నుంచి మనం బయటపడగలుగుతామని చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే చక్కగా ఇలా స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి, అప్పుని తీర్చుకోండి, అప్పు నుంచి మీరు బయటపడండి. పౌర్ణమి తిథి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు దుస్తువులని ధరించకండి. అలానే కాకుండా పౌర్ణమి తిథి శనివారం కలిసి వచ్చింది కానీ మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండండి. అలాగే వచ్చేసి ఏంటంటే గనక మూగ జీవాలను హింసించటం, అలాగే వచ్చేసి మూగ జీవాలను అంటే చంపటం ఇలాంటివి అస్సలు చేయకండి. ఇలా కనుక చేస్తే జీవితాంతం దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుందన్నమాట. ఈ రోజు కేవలం ఏంటంటే లక్ష్మీదేవికి ఆవునేతి దీపారాధన చేసేసి ఆ తర్వాత ఈ పరిహారం చేస్తే అప్పనేది ఈజీగా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. చక్కగా శుచిగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటి కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి ఆ తర్వాత లక్ష్మీదేవికి ఆవునేతితో దీపం పెట్టి అనంతరం వచ్చేసి ఒక చిన్న పసుపు రంగు వస్త్రం తీసుకోండి. లక్ష్మీదేవి పటం ముందు పరిచి అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టండి. 2 యాలకులు, ఒక అర స్పూన్ అంతా ఏంటంటేనండి కుంకుమ, అర స్పూన్ అంతా పసుపు అంటే ఇలా తీసుకోండి. అంటే నార్మల్గా వస్త్రం పచ్చామా, బెల్లం ముక్కని పెట్టామా, 2 యాలకులు, ఒక గుప్పెడంత ఉప్పు, చిటికెడు కుంకుమ పసుపు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక మనం 11 రూపాయలను పెట్టాలి. కుంకుమ పసుపు చిటికెడు కంటే ఎక్కువగానే తీసుకోండి, మంచిగా ఉంటుందన్నమాట. ఇక అలాగే కాకుండా డబ్బు అనేది చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి రూపము. యాలకులు ధనాన్ని ఆకర్షించి రుణబాధను తీసేస్తాయి. ఉప్పు చెడుని తీసేస్తుంది. బెల్లం పరిహారం కోసం వాడుతున్నాము. బెల్లం పరిహారంగా మనకు పనిచేస్తుంది కాబట్టి బెల్లం అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. కావున ఇలా ఆచరించాలన్నమాట. మీరేంటంటేనండి పసుపు రంగు వస్త్రం పచ్చేసి అందులో బెల్లాన్ని పెట్టి యాలకులు, ఉప్పు, కుంకుమ, పసుపు 11 రూపాయలను పెట్టేసి మూట కట్టి అమ్మ ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పేటప్పుడు ఖచ్చితంగా అప్పు గురించి మాత్రమే అమ్మకు చెప్పుకోవాలి, అంటే లక్ష్మీదేవికి చెప్పుకోవాలి. అలా చెప్పుకొని చక్కగా మన అప్పుని తీర్చుకోగలుగుతామన్నమాట. ఇలా మూట కడతాం కదా, కట్టిన తర్వాత అగరబత్తుల ధూపం చూయించండి. అలానే కాకుండా కొంచెం దీపము చూయించి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఒక గంట సేపు ఆ బెల్లం కట్టిన మూటని ఏంటంటే అమ్మవారి పటం ముందే ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత ఏంటంటేనండి చక్కగా ఆ బెల్లం కట్టిన మూటని తీసుకోండి. తీసుకొని రావి చెట్లు ఉంటాయి కదా, రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టుని తాకండి. లేదంటే వేప చెట్టు ఉన్నా పర్వాలేదండి. ఈ రెండిట్లలో ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే ఆ చెట్టుని తాకేసి సంకల్పం చెప్పుకొని నమస్కారం చెప్పుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ యొక్క మూటని ఏంటంటే అక్కడ పెట్టేయండి. ఒకవేళ మనకు చెట్ల దగ్గర కొన్ని అంటే గుళ్ళు కూడా ఉంటూ ఉంటాయి కదండి, అక్కడ గుడి దగ్గర కూడా ఈ మూటని పెట్టవచ్చు. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక పౌర్ణమి తిథి కదా, చాలా శక్తివంతమైనది. అందులో ఏంటంటే magha purnima కదండి, చాలా వరకు కూడా పవిత్రంగా భావించబడుతుంది అనమాట. చాలా శక్తివంతమైన తిథిగా పరిగణించబడుతుంది. ఈ శక్తివంతమైన ఈ పౌర్ణమి తిథి రోజున ఈ పరిహారం చేస్తే మనకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం మారిపోయి మన అప్పనేది తీరిపోతుంది. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మూటని పెట్టిన తర్వాత నమస్కారం చెప్పుకొని సంకల్పం చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అలాగే చాలా శక్తితో కూడుకున్నవన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మన అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. అప్పు నుంచి మనం బయటపడగలుగుతాం. అందరిలాగే మనం కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఇలా ఈ పరిహారం అనేది ఆచరించుకోండి. ఇలా ఆచరించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చేయటం వల్ల అప్పు అనేది మనది తీరిపోతుందన్నమాట. ఎందుకంటే ఇందులో డబ్బు పెట్టాం, డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ఖచ్చితంగా మనకు ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాం. అలాగే కాకుండా యాలకులు ఏంటంటే కనుకనండి చాలా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. డబ్బుని ఆకర్షించడానికి, ధనాన్ని ఏదో ఒక రకంగా రప్పించడానికి, ధన ద్వారాలు తెచ్చుకునేలాగా చేయటానికి, నాలుగు వైపుల నుంచి మన దగ్గరికి డబ్బుని ఆకర్షించుకోవటానికి ఈ ఉప్పు యాలకులు ఉపయోగపడతాయి. బెల్లం అనేది అప్పును తీర్చడానికి ఉపయోగపడుతుంది. డబ్బు కూడా డబ్బుని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అప్పు అనేది మెల్లిమెల్లిగా తీరిపోవటానికి, అప్పుల నుండి మనం బయటపడటానికి, అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి ఆ పరిహారాన్ని కూడా స్వీకరిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చిన్న బెల్లం ముక్క మనకు ఎంతలాగా ఉపయోగపడుతుందంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొంది చూడండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే చాలామంది కూడా అండి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీరదు. ఆ కోరికలు తీరక చాలామంది కూడా ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. కోరికని తీర్చుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. భగవంతుణ్ణి అంటే అడుగుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే భగవంతుని కృప మనపై లేనప్పుడు మన కోరిక అనేది తీరదు. మన కోరిక అంటే సరైనది కానప్పుడు కూడా ఏంటంటే భగవంతుడు ఆ కోరికను అంగీకరించదు, అంటే అంగీకరించడు అని శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు కోరుకున్న కోరిక చక్కగా తీరాలన్నా, మీ కోరిక తీరి మీరు కుబేరులాగా ఉండాలన్నా, మీకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా సరేనండి, ఈ పౌర్ణమి తిథి రోజున ఏంటంటే బెల్లంతో దీపం అనేది పెట్టండి. అంటే మనం చాలామంది కూడా ఏంటంటే బెల్లంతో దీపం అసలు ఎలా పెడతారండి, మాకు రాదు అంటారు. మనం చిన్న అంటే బెల్లం ముక్కని తీసుకుంటాం కదా, అంటే చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదండి, చిన్న గడ్డ బెల్లాన్ని మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏంటంటే మధ్యలో నుంచి కొంచెం బెల్లాన్ని తీసి గుంతలాగా చేసుకుని అందులో ఆవునేతిని పోసి రెండు ఒత్తులను వేసి దీపం అంటే లక్ష్మీదేవికి పెట్టాలి. ఇలా పెట్టేసి మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా తీరిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే భగవంతుడికి డైరెక్ట్గా చేరే దీపం కదా, అంటే బెల్లం అనేది నివేదన అవుతుంది కాబట్టి దీపం కూడా అందుకునే అవకాశం ఉంటుందన్నమాట. బెల్లం అంటే బెల్లం దీపము లక్ష్మీదేవికి చేరుతుంది. ఆ అమ్మవారు ఆ దీపాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుందన్నమాట. దీపంలో ముగ్గురు అమ్మలు ఉంటారండి. అలాగే కాకుండా ఏంటంటే దీపం చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతూ ఉంటుంది. కాబట్టి సరస్వతీదేవి, పార్వతీదేవి, అలానే కాకుండా లక్ష్మీదేవి, ఈ ముగ్గురమ్మల స్వరూపమైనదనమాట దీపం. అలానే కాకుండా ఏంటంటే శివునికి కూడా అంకితం చేయబడుతుంది దీపం అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టేటప్పుడు కొన్ని నియమాలను అందుకే ఆచరించాలని చెబుతూ ఉంటారు. ఈ బెల్లం దీపం మాత్రం ఖచ్చితంగా మన కోరికను తీరుస్తుంది. 100% మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ బెల్లం దీపం అనేది తప్పకుండా ఆచరించండి. కానీ ఆవునేతితో పెట్టండి. ఆవునేతితో పెడితే చాలా మంచిదన్నమాట. దీపం కొండెక్కిన తర్వాత ఆ బెల్లాన్ని మనం వాడుకోవచ్చా అండి అంటే కనుక వాడకూడదండి. అది చీమలకు అంటే ఆహారంగా పెట్టేయండి, లేదంటే మూగ జీవాలకు పెట్టేయండి, సరిపోతుంది. ఎందుకంటే దీపం మనం దేనికోసం పెడతాము, కొంచెం దరిద్రం తొలగిపోవడానికి కూడా పెడతాం కాబట్టి ఆ బెల్లాన్ని మనం వాడుకోకూడదు. అదేంటంటే మూగ జీవాలకు వేసేస్తే సరిపోతుందన్నమాట. చీమలకు కానీ ఆవుకు కానీ ఇలా తినిపించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి తప్పకుండా ఆచరించి ఫలితం అనేది పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇలా పెట్టడం మీకు రాదనుకోండి, ఇలా మనకేంటంటే బెల్లం అనేది దొరుకుతుందనమాట. ఆ మధ్య భాగం నుంచి కొంచెం ఏంటంటే మనకు కొబ్బరి చిప్పలాగా ఉంటుంది కాబట్టి మధ్య భాగం నుంచి కొంచెం గుంతలాగా చేసేసుకుని అందులో మనం ఆవు నెత్తిరి పోసి డైరెక్ట్గా దీపం పెట్టుకోవడం చాలా ఈజీ. ఒకవేళ అలా కూడా రాదనుకునే వారు ఏంటంటే ఒక అరంగుళం అంటే చిన్నగా మనం ఒక అంగుళం ముక్కంత బెల్లాన్ని తీసుకుని మనం పెట్టే దీపంలో వేసేసి దీపం వెలిగించినా అది బెల్లం దీపం కిందకే వస్తుంది. ఆ దీపం డైరెక్ట్గా భగవంతుడికి చేరిపోతుంది. అలానే మనం కోరిక చెప్పుకుంటే ఆ కోరిక మనకు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఇలాంటి పనులను చేసినా ఇలాంటి పరిహారాలను మనం ఆచరించినా చాలా మంచి రిజల్ట్ అయితే రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే బెల్లం దీపం పెట్టండి, బెల్లంతో మనం ముందు చెప్పుకున్న పరిహారం చేయండి, అమ్మవారికి బెల్లంతో చేసిన ఏదైనా నైవేద్యాన్ని సమర్పించండి. ఎందుకంటేనండి ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది అనమాట. చాలా శక్తితో కూడి రావటం విశేషమని చెప్పుకోదగ్గ విషయం అనమాట. magha pournami చాలా వరకు కూడా చాలా పవర్ఫుల్గా చెబుతూ ఉంటారు అందరూ కూడా. కాబట్టి ఏంటంటే ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించండి. ఇవన్నీ కూడా బెల్లానికి సంబంధించినవి, బెల్లంతో చేసేటివి. కాబట్టి ఏంటంటే మనకు ఫలితాలు ఎక్కువగా రావటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రవచనం. కావున ఆచరించి ఫలితం అనేది పొందండి. ఇక మీకు తిరగనేది ఉండదు. బెల్లం దీపం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అలాగే పౌర్ణమి తిథి రోజున విపరీతంగా జాతక దోషాలు ఉంటాయి కదా, ఏం చేసినా వారి జాతక దోషాలు అయితే పోవు కదా. అలాంటి వాళ్ళు బెల్లాన్ని చిన్న బెల్లం ముక్కని తీసుకుని ఆ బెల్లాన్ని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పెట్టిన మనకి ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా ఆచరించి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, మనం ముందు చెప్పాం కదా, మన యొక్క స్థితిగతి మారాలి, మనం కోరుకున్నది మనకు అంటే అనుకూలంగా ఉండాలి, భూములు బంగారం కొనాలి. అలానే కాకుండా మాకు అసలు ఇల్లు ఉంది కానీ అందులో అంటే మేము జాగా ఉంది కానీ మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, డబ్బులున్నాయి కానీ బంగారం కొనలేకపోతున్నాం, లేదంటే మాకు అసలు బంగారం కొనే యోగమే లేదట్టుందని చాలామంది బాధపడతారు. అలాగే కొంతమంది ఏంటంటే మాకు అసలు ఇల్లు కొనుక్కునే యోగమే లేదు, మేము ఇల్లును ఎప్పుడు కొనలేము అని కొందరు ఏంటంటే నిరుత్సాహపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక magha pournami తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేయండి. ఇలా కనుక చేసినా ఇలా ఆచరించినా మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుకనండి, మనం ఒక చిన్న అంటే బెల్లం గడ్డ ఉంటుంది కదండి, చిన్న బెల్లం గడ్డని తీసుకోవాలి. మరీ పెద్దది తీసుకోకూడదు, అలానే మళ్ళీ చిన్నది తీసుకోవద్దు. మధ్య రకంగా బెల్లం గడ్డని తీసుకోండి. బెల్లం గడ్డని తీసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈ బెల్లం గడ్డ పైన ఏంటంటే కనుక చక్కగా అండి మనము ఒక బిర్యానీ ఆకుని తీసుకుని దాన్ని కాల్చి మనం ఏంటంటే వచ్చిన బూడిదతో ఈ బెల్లం మీద ఏంటంటే కనుక చక్కగా మన కోరికను రాయాలన్నమాట. ఇక్కడ చూపించే విధంగా ఇంత బెల్లం తీసుకున్నా సరిపోతుందండి. చిన్న బెల్లం గడ్డని తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకుని స్నాన కార్యక్రమాలు చేసే ఈ పరిహారం చేయాలి. అలాంటప్పుడు ఏంటంటే మనం అనుకున్నది అనుకున్నట్టు మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది, మన దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా మీరు ఆచరించండి. బిర్యానీ ఆకుని కాల్చిన తర్వాత ఆ బూడిదతో ఏంటంటే చక్కగా అంటే ఏదైతే విభూదిలాగా మనకు ఫామ్ అవుతుంది కదా, ఆ దానితో మనము ఇలా కోరిక అనేది బెల్లం పైన రాయాలన్నమాట. కోరిక అంటే 10 రాయకూడదు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇల్లు కట్టాలి, భూమి కొనాలనుకుంటే భూమి కొనాలి, బంగారం కొనాలనుకుంటే బంగారం కొనాలి. లేదంటే పెద్ద బెల్లంగడ్డ అంటే చిన్న సైజులో ఉండే బెల్లంగడ్డను తీసుకుని అందులో మేము భూమి కొనుగోలు చేయాలి, బంగారాన్ని కొనుగోలు చేయాలని కూడా రాయొచ్చు. కానీ ఒక కోరిక రాస్తే భగవంతుడు తొందరగా ఆ కోరికని విని మన కోరికని తీరుస్తాడని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అదే మనం 10 కోరికలను కోరుకుంటే అందులో తీరడానికి చాలా సమయం అనేది పడుతుంది. ఆ కోరికలు అంటే తీరుతాయో లేదో కూడా మనకి సందేహం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా అండి భగవంతుని కోరిక అడిగితే ఒక కోరిక కోరుకోండి ముందు, ఒక కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక అనేది కోరుకోండి. అంతేకాని 10 కోరికలు భగవంతుడి ముందు ఎప్పుడు మనం కోరకూడదు. భగవంతుడు తీరుస్తారు కదా అంటే తీరుస్తాడండి, ఒకదాని తర్వాత ఒక కోరిక తీరుతుంది, కానీ అన్నీ ఒకటిసారి అయితే తీరవు కదా. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి అండి మీరు గుర్తుపెట్టుకోండి, బెల్లం పైన మీ కోరిక అనేది రాసుకోండి. ఏదైనా సరే భూమి జాగ కొనాలనుకునేవారు, వాహనం కొనాలనుకునేవారు, ఇల్లు కట్టుకోవాలనుకునేవారు, బంగారం కొనాలనుకునేవారు, ఏదైనా సరేనండి చెయ్యాలనుకున్నట్టయితే వివాహపరంగా ఉద్యోగపరంగా కూడా మీరు రాసుకోవచ్చు అనమాట. అలా రాసిన బెల్లం గడ్డను ఏంటంటే చక్కగా పవిత్రంగా భావించాలి. ఎందుకంటే పరమ పవిత్రమైనది కదా బెల్లము. ఇలా భావించి గుర్తుపెట్టుకోండి, జనాలు అధికంగా తిరగని ప్రదేశం, అలానే కాకుండా కొంచెం తొక్కని ప్రదేశాలు ఉంటాయి కదా, అలాంటి ప్రదేశాల దగ్గర ఏంటంటే మనం వెళ్ళి అక్కడ చక్కగా బెల్లాన్ని రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే గనక ఆ బెల్లాన్ని గోతి తీసి అందులో మట్టిని తీసి పాతి పెట్టాలి. ఇలా పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే గనక భూమి ఆ బెల్లాన్ని లాగేసుకుంటుంది, అంటే భూమి తీసేసుకుంటుంది. భూమాత కూడా దైవానికి సంబంధించింది కదా. కాబట్టి ఏంటంటేనండి మన కోరిక తీరిపోతుంది. ఎలా తీరుతుందంటే గనక మనకి ఇప్పుడు జాగా ఉంది కానీ మనం కట్టుకోలేకపోతున్నామంటే మన దగ్గర స్తోమత ఉన్నప్పటికీ కూడా మనం కట్టలేకపోతారు కొంతమంది. అక్కడ చెడు ప్రభావం ఉండడం వల్లనే అలా జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. తప్పకుండా ఈ పరిహారం చేసిన తర్వాత బంగారం కొనటం, వాహనం కొనుక్కోవడం, అలాగే మీరు కోరుకున్నది మీకు సొంతం కావటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు దక్కటం, ఇలాంటివి మీరు చూస్తారు. ఇల్లు కూడా కట్టుకునేంత స్థాయికి వెళతారు. కానీ ఈ రోజు చెయ్యగానే రేపే మీకు పరిహారం వచ్చి అది సిద్ధించి మీకు చక్కటి యోగాన్ని ఇస్తుందని కాదండి. కాకపోతే వస్తుంది, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ఒకటేసారి అయితే పరిహారాలు సిద్ధించవు, ఒకటేసారి అయితే ఫలితాలు అయితే రావు. సమయాన్ని బట్టి వస్తూ ఉంటాయన్నమాట. మనకి ఏదైతే ఎప్పుడు అంటే మనకు రావాలనుకుంటే అప్పుడు వస్తుంది, కానీ ఫలితం వస్తుందండి. 41 రోజుల్లో చూడగలుగుతారు, ఏదో ఒక ఫలితం అయితే మీరు పొందగలుగుతారు 41 రోజుల్లో. లేదంటే 16 రోజుల్లో ఫలితం వస్తుంది, 21 రోజుల్లో ఫలితం వస్తుంది, 3 నెలలలో ఫలితం వస్తుంది, 3 నెలల 16 రోజులలో కూడా ఫలితం అనేది రావటం అనేది మనం చూడగలుగుతామని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి దీన్ని వదులుకోకుండా కనుక మీరు పరిహారం చేసిన విధి విధానాలను ఆచరించినా మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. మాఘ పౌర్ణిమ చాలా శక్తివంతమైన పౌర్ణిమ. ఈ పౌర్ణమి తిథి రోజున ఈ బెల్లం పరిహారం మీకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడి మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాలను మార్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. ఇవన్నీ కూడా అండి శాస్త్రాల్లో చెప్పబడ్డవి, పురాతనము నుంచి కూడా ఆచరణలో ఉన్నాయి. కాబట్టి వీటిని మనం చేసుకున్న, వీటితో పరిహారాన్ని మనం ఆచరించుకున్న మనకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వచ్చి మన జీవితం అనేది మారిపోతుంది. మన జీవితంలో ఉండే కష్టాలు, కోరికలు, నష్టాలు ఇవి కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా తీర్చేసుకోండి. ఈ మాఘ పౌర్ణమితో మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట.